Hey guys, welcome back. So ఈరోజు నేనైతే పెసరపప్పుతో పప్పుచారు చేయాలనుకుంటున్నా. సో అది హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందో చూసేయండి, అలాగే టేస్ట్ ఎలా వస్తుందో చూసేయండి. సో నేనైతే ముందుగా onion, green chilli, tomato cut చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను చాప్ చేసి పెట్టుకునేసాను. సో ఇంకా అలాగే ఇక్కడ పప్పు ముందుగానే వాష్ చేసుకున్నాను. సో అందులో కొన్ని వాటర్, మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ చిల్లీస్, ఇంకా అలాగే టమాటోస్. నేనైతే 2 టమాటోస్ తీసుకున్నాను, 1 ఆనియన్ తీసుకున్నాను, 3 గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేద్దాం. సో ఇంకా మనం ఇంకొన్ని వాటర్ యాడ్ చేసేసి ఇంకా క్లోజ్ చేసేసి పెట్టేద్దాం. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉన్నిద్దాం. ఇంకా మధ్యలో మనం చింతపండు కూడా నానేసుకుందాం. సో ఇప్పుడు మనం గ్యాస్ పైన పెట్టేద్దాం. పప్పు ఉడికే లోపల నేనైతే తిరాబాత్ గింజలన్నీ ఒక బౌల్లో వేసి పెట్టుకున్నా. కొంచెం ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా అలాగే ఆవాలు, జీలకర్ర, అంతే.
ఇంకా చింతపండుని 10 మినిట్స్ నానబెట్టిన తర్వాత ఇలా వాటర్ తీసుకున్నాను. మిగతాదంతా వేస్ట్ అంతా పడేసి ఇంకా ఈ వాటర్ తీసుకున్నా.
పప్పు అయితే ఇలా బాగా మెత్తగా ఉడికిపోయింది. సో ఇప్పుడు మనం కొంచెం మ్యాష్ చేసుకుందాం. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే వేడి వేడి మీద పడితే చాలా ప్రమాదం కదా. సో నాకు ఒకసారి నేనేం చేసా అంటే వేడి వేడి అట్లే రుబ్బేసా, మామూలుగా కింద కూర్చొని చేస్తాం కదా, సో అలా. అప్పుడైతే నాకు మొత్తం కాలు మీద అంతా పడిపోయింది. ఇలా మ్యాష్ చేసి పెట్టుకున్నాను కదా. సో అందులో మనం 1 tablespoon red chilli powder add చేయాలి. స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోండి. సో నాకైతే ఈ 1 టేబుల్ స్పూన్ ఎక్కువే అవుతుంది. సో ఇంకా అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. ఇందాక సాల్ట్ యాడ్ చేసి మ్యాష్ ఇలా కదా, సో నేనైతే ఇంత యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం మిక్స్ చేసి అందులోనే ముందుగా మనం వాటర్, టామరిన్ వాటర్ పెట్టుకున్నాం కదా, సో అవి వేసుకొని కలిపి ఇంకా 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. మీరు ఎక్కువ మామూలుగా తగ్గించుకోవచ్చు, ఒకవేళ ఎక్కువ పలుచగా వద్దు, కొంచెం తిక్కుగా కావాలి, సో వాటర్ తగ్గించుకొని వేసుకోవచ్చు. సో నేనైతే 2 గ్లాసెస్ దాకా పోసుకుంటున్నా. సో ఇప్పుడు కొంచెం సాల్ట్ చూసుకొని ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసుకోండి. సో ఇక్కడ నేను బాయిల్ చేస్తున్నా 10 to 8 minutes లేదా 10 to 12 minutes దాకా బాగా కొంచెం బాయిల్ అవ్వాలి, ఒక పొంగు అలా రావాలి. సో ఆ తర్వాత మనం పోపు పెట్టుకుందాం. అంతలోపు స్టే ట్యూన్. పోపులకి ఇవి ఒక్కటే తీసుకున్నా కదా, సో అందులో నేను గార్లిక్ కూడా యాడ్ చేస్తున్నా. మీరు 10 to 15 garlic తీసుకోవచ్చు. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. సో ముందు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇది ఒక 2 టేబుల్ స్పూన్స్ లేదా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంటుంది. సో ఇంకొంచెం యాడ్ చేద్దాం. ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుంది, సో నాయిస్ కూడా అదే. ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం హీట్ ఎక్కాక ఇంకా సో పోపు వేసేసి మిక్స్ చేద్దాం. పోపు ఎంత బాగా బాగా ఫ్రై అయితే అంత బాగా ఉంటుంది. సో మనం పప్పుచారులోకి చింతపండు కాకుండా లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. కానీ కొంతమంది వీడియోలో చెప్పారు, సో మన దగ్గర నెయ్యి కూడా అవైలబుల్ లేదు. ఈ మామూలుగా ఈ గాలికి బాగా ఫ్రై అయింది అనుకోండి, మనకు సేమ్ నెయ్యి వాసన వస్తుంది పోపు కూడా. సో ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పోపు బాగా ఫ్రై అయింది డీప్ గా. సో ఇప్పుడు మనం పప్పు చారుని, అదే పప్పు వాటర్ని దీంట్లో పోసేద్దాం.
ఇప్పుడే మనం కొత్తిమీరని కూడా యాడ్ చేయాలి. సో నా దగ్గర కొత్తిమీర కూడా అవైలబుల్ లేదు. సో కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతుంది. సో వదిలేయండి. సో ఇప్పుడు మనం లాస్ట్ ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇంకొక పొంగు రానిచ్చుకొని ఆఫ్ చేయడమే, అంతే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.
చెప్పడం మర్చిపోయా, పప్పుచారు సూపర్. సో నేనైతే వడియాలు ప్లస్ పప్పుచారు అన్నం యమ్మీగా ఉందైతే.